మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మన సాంప్రదాయంలో గుమ్మడికాయను మహాలక్ష్మిగా భావిస్తారు. గుమ్మడికాయ శుభానికి సంకేతం. అంతేకాక ఇది దృష్టి దోషాలను పరిహరిస్తుందన్న విషయం ఎప్పటి నుండో మనలో స్థిరపడింది. గుమ్మడికాయ ఆకారాన్ని బట్టి భూగోళానికి ప్రతీకగా కూడా కొందరు భావిస్తారు. దృష్టి దోషాన్ని పరిహరిస్తుందని, అశుభాన్ని తొలగించి శుభాలను ప్రసాదించే తత్వం గుమ్మడికాయలో ఉందని అనాదిగా ఉన్న నమ్మకం. ఈ కారణంగానే గుమ్మడికాయ పూజింపబడుతుంది. ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ కట్టే సాంప్రదాయం స్థిరపడింది. మనం తరతరాలుగా పాటిస్తున్న ఆచారాలన్నిటికీ ఒక సాంకేతికమైన వివరణ ఉంది. అందరూ తమ కొత్త ఇల్లు, షాపు ముందు లేదా కొత్త వాహనం కొన్నప్పుడు వాటి ముందు నిమ్మకాయలు, మిరపకాయలతో కూడిన దండను కడతారు. అలా కట్టడం వెనుక పెద్ద అంతరార్థమే దాగి ఉంది. మనకు అష్టైశ్వర్యాలు ప్రసాదించే లక్ష్మీదేవిని గృహంలోనికి ఆహ్వానించాలంటే, అలక్ష్మి మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండాలంటే గుమ్మానికి నిమ్మకాయ, గుమ్మడికాయను కడతారు. అంతేకాక నరదృష్టి నుంచి కూడా ఇవి మనల్ని కాపాడతాయి. అయితే గుమ్మానికి ఈ సమయంలో వీటికి కడితే అష్టలక్ష్ములు మన గృహంలోనికి ప్రవేశిస్తాయని పండితులు చెప్తున్నారు. గుమ్మడికాయను కానీ నిమ్మకాయను కానీ గుమ్మానికి కట్టే ముందు బుధవారం రోజు ఏదైనా గుడిలోనికి ఈ గుమ్మడికాయను తీసుకుని వెళ్ళి మీ గోత్రనామాల పైన పూజ చేయించిన తరువాతనే ఇంటి ముందు పెట్టుకోవాలి. గుడిలో చేయించలేకపోయిన వారు ఇంట్లోనే బుధవారం ఉదయం 6 గంటల నుండి 7 గంటల లోపే గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ గోత్రనామాలు చెప్పుకొని పూజించి ఓం శత్రుబాధ నివారిణే నమః, ఓం నరదృష్టి నివారిణే నమః అనే మంత్రాన్ని మనసులో తలుచుకొని గుమ్మడికాయను తీసుకొని తూర్పున చూస్తూ కట్టాలి. ఇలా చేస్తే శత్రుబాధలు, దిష్టి దోషాలు తొలగిపోతాయి. కొంతమంది గుమ్మడికాయ దొరకనప్పుడు కొబ్బరికాయను కడుతూ ఉంటారు. ఇలా చేసేవారు పీచు తీయని కొబ్బరికాయను కట్టవచ్చు. గుమ్మడికాయ ఎండిపోయినా కుళ్ళిపోయినా వెంటనే బుధవారం రాగానే గుమ్మడికాయను మార్చివేయాలి. నిమ్మకాయలు 5 లేదా 3 లేదా 9 తీసుకుని దీన్ని పక్కనే కట్టాలి. దీంతో పాటు బుధవారం రోజు ఒక నిమ్మకాయను కోసి 2 ముక్కలు చేసి 2 చేతుల్లో ఉంచి కుడి ముక్కను ఎడమవైపు, ఎడమ ముక్కను కుడివైపు, రెండింటికి గుమ్మానికి రెండు వైపులా కొంచెం పసుపు కుంకుమలు వాటిపై చల్లి పెట్టాలి. మరియు గుమ్మడికాయను తీసుకుని దానిపై కర్పూరం వేసి వెలిగించి గుమ్మానికి కుడి నుంచి 3 సార్లు, ఎడమ నుంచి 3 సార్లు త్రిప్పి దూరంగా తీసుకువెళ్ళి బద్దలగొట్టాలి. ఇలా చేయటం వల్ల నరఘోష, నరదృష్టితో బాధపడుతూ ఉన్నట్లయితే శత్రు బాధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మన గృహంలో అష్టలక్ష్ములు కొలువై ఉంటారు. మనశ్శాంతి లభిస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ విధంగా చేసి మీ కుటుంబంతో సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.